అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో మీ అందరికి శుభములు తెలియజేస్తున్నానండి. ఎలాగున్నారు మీరు, మీ కుటుంబాలు, పిల్లలంతా క్షేమంగా ఉన్నారా? క్షేమంగా ఉన్నారని మేము నమ్ముతున్నాం. ఎందుకంటే మన దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు, జవాబిచ్చే దేవుడు కాబట్టి మనం ప్రజలందరి కోసం కూడా మీరు మేమంతా కూడా ప్రార్థన చేస్తున్నాం కాబట్టి అందరూ క్షేమంగా ఉన్నారని నమ్ముచున్నాం. దేవుడు నిండుకాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి ఈ దినమును మనకు బహుమానముగా కానుకగా ఇచ్చి ఉన్నాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మనం వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే చూడండి, సామెతల గ్రంథంలో నుంచి 8వ అధ్యాయము 31వ వచనం. ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూసి ఆనందించుచు నుంటిని. చూడండి, ప్రసంగి అయినటువంటి సొలొమోను రాజు ఈ సామెతలు కొన్ని జ్ఞానమైనటువంటి మాటలు ఇక్కడ రాస్తున్నాడు. చూడండి, ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూసి ఆనందించుచుంటిని అని ఇంత చక్కగా ఆయన ఒక మాట రాస్తున్నాడండి. ఆయన కలుగు చేసినటువంటి పరలోకమును బట్టి, దేవుడు కలుగు చేసినటువంటి పరలోకమును బట్టి సంతోషించు నరులను చూసి ఆనందించుచు నుంటిని అంటున్నాడు అనమాట. ఈరోజు మనము దేన్ని బట్టి ఆనందించుతున్నాం? దేన్ని బట్టి సంతోషిస్తున్నాం? మనం దేనిని బట్టి అతిశయిస్తున్నాం మనం? ఈరోజు నువ్వు భూలోకంలో ఉన్నటువంటి వాటిని చూసి సంతోషిస్తున్నావా, ఆనందిస్తున్నావా? ఈరోజు ఈ భూ సంబంధమైనటువంటి ఏది కూడా నిన్ను పరలోకంలో చేర్చలేవు. రేపు మనకు కలగబోయేటువంటి పరలోకంలో ఆ గొప్ప పేరును, ఆ మెప్పును బట్టి మనం సంతోషించినామంటే పరలోకంలో ఇక్కడ ఎంత సంతోషంగా ఉంటుంది. అక్కడ ఆకలి దప్పులు ఉండవు, అక్కడ వివాహాలు ఉండవు, అక్కడ కష్ట నష్టాలు ఉండవు, అక్కడ దుఃఖం ఉండదు. అరే మరి ఆ యొక్క ఆనందాన్ని చూసి నువ్వు పరలోకం దేవుడు మనకు చేసి ఉన్నాడు కదా, దాన్ని బట్టి మనం అనుక్షణం కూడా ఆనందించాలి. అంతే కదా. మరి ఫిలిప్పీయులకు రాసిన పత్రికలు కూడా మీరు చూడండి, భూలోక సంబంధమైన వాటిని విడిచి పరలోక సంబంధమైన వాటిని వెతకండి అని చెప్తుంది. కిందున్న వాటిని కాకుండా మీరు పైనున్న వాటి కొరకే పరిగెత్తండి, వాటిని వెతకండి. పరలోకంలో ఆనందం ఉంది, పరలోకంలో సంతోషం ఉంది. నీ కొరకు అనేక నివాస స్థలాలు పరలోకంలో కట్టబడి ఉన్నాయి. యోహాను సువార్త 14 అధ్యాయంలో మన కొరకు దేవుడు అక్కడికి వెళ్ళి యేసు ప్రభు అనేక నివాస స్థలాలు కడుతున్నాడంట మన కోసం. లేని యెడల మీతో నేను చెప్తాను, ఉన్నాయి కాబట్టి నేను చెప్తున్నాను. అనేకమైన నివాస స్థలాలను కడుతున్నాడు. దాన్ని బట్టి నువ్వు సంతోషించాలి. పరలోకం బట్టి నువ్వు సంతోషించు. ఈ భూలోకంలో గుర్రములను బట్టి, రథములను బట్టి, కారులను బట్టి, బంగ్లాలను బట్టి, ఇల్లులను బట్టి, నీకున్నట్టు ధనమును బట్టి నువ్వు సంతోషిస్తున్నావేమో, నీ తోటి ఏది కూడా రాదు. ఈరోజు సంతోషంగా ఆహారం తిని మరి ఈ భూలోకంలో బ్రతికి నువ్వు పరలోకంలో రేపు కలగబోయే నీ ఆనందాన్ని బట్టి నువ్వు అది జ్ఞాపకం చేసుకుంటూ సంతోషించాలంట. సొలొమోను ఎంత చక్కని మాట రాస్తున్నాడు. ఆయన కలుగజేసిన పరలోకాన్ని బట్టి సంతోషించు, నరులను చూసి ఆనందించుంటిని. నరులను చూసి ఆయన ఆనందిస్తున్నాడంట. నరులను చూసి ఎందుకు ఆనందిస్తున్నాడు? నరులను ఎంత చక్కగా చేసినాడు దేవుడు. ఎంత ఆనందకరంగా మనం చూస్తుంటే ఎంత ముద్దేస్తుందంటే అంత చక్కగా నరులను చూశాడు కాబట్టి వాళ్ళని బట్టి చక్కని బిడ్డల్ని, మన గర్భంలో పుట్టేటువంటి బిడ్డలను చూస్తుంటే ఎంత ముద్దుగా చక్కగా ఉంటారు. వాళ్ళని చూసి ఎంత చక్కగా ఆనందిస్తున్నారని అంటున్నాడు. నేను ఆనందిస్తున్నా అంటున్నాడు. అంతేకాకుండా నరులు అంటే చూడండి, నరులు చూడండి, దేవుని కుమారులు నరులతో కూడా పోయినప్పుడు వారికి కుమారులను కుమార్తెలు పుట్టిరి. వారికి నచ్చిన వారిని చూడండి, దేవుని కుమారులు నరుల యొక్క కుమార్తెలను కుమారులను వారికి నచ్చిన వారిని చేసుకున్నట్లు మనం ఆదికాండంలో 6వ అధ్యాయంలో మనం చూస్తున్నాం కదా. నరులు అంటే వాళ్ళు చూడండి దేవుని యొక్క మహిమను కోల్పోయి దేవదూతలుగా ఉన్నటువంటి వాళ్ళు చూడండి, మరి ఆ యొక్క మహిమను కోల్పోయినప్పుడు వారు శరీరాలుగా మార్చబడ్డారు. శరీర సంబంధమైనటువంటి వాళ్ళుగా మార్చబడ్డారు అనమాట. వారిని నరులని పేరు పెడుతున్నారు అనమాట. నరులని అన్నాడు దేవుడు. నరులు విస్తరించినప్పుడు దేవుని కుమారులు వారితో కూడా పోయి వారిలో నచ్చిన వారిని నరుల కుమార్తెలను పెళ్లి చేసుకున్నట్లు మనం చూస్తున్నాం, వివాహం చేసుకున్నారంట. అలాగే వాటందరిని చూసి కూడా సొలొమోను ఎంతో ఆనందించుంటిని అని అంటున్నాడు అనమాట. ఈ రోజు నువ్వు దేన్ని బట్టి నువ్వు సంతోషిస్తున్నావు? దేన్ని బట్టి నువ్వు సంతోషిస్తున్నావు చూడండి. దేన్ని బట్టి నువ్వు సంతోషిస్తున్నావు ఈరోజు? కీర్తన గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంది. కీర్తన గ్రంథంలో మరి 20వ అధ్యాయము చూడండి, 7వ వచనం. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడదుము అంటున్నాడు. దావీదు కూడా చక్కగా మరి చూడండి, సొలొమోను యొక్క తండ్రి దావీదు, యెషయా కుమారులు వీళ్ళు, వాళ్ళ సంతానము చూడండి ఎంత చక్కగా. మనమైతే యెహోవాను బట్టి, మన దేవుడైన యెహోవాను బట్టి, నామమును బట్టి అతిశయపడదము. చూడండి, పరలోకాన్ని బట్టి, పరలోకంలో ఉండే తండ్రిని బట్టి, దేవుని బట్టి వాళ్ళు అతిశయపడుతున్నారంట, ఆయన సంతోషిస్తున్నారంట.
కొందరు రథములను బట్టి, వారికి ఉన్నటువంటి గుర్రములను బట్టి అతిశయపడుదురు. వాళ్ళకున్నటువంటి ధన ఆస్తులను బట్టి, గుర్రములను బట్టి, రథములను బట్టి, ఉన్నటువంటి ఆ యొక్క గృహాలను బట్టి, వీటిని బట్టి, భూ సంబంధమైన వాటిని బట్టి వాళ్ళు సంతోషిస్తున్నారంట, అతిశయపడుతున్నారు. కానీ మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి మనము అతిశయపడదము అంటున్నాడు అనమాట. అవును, మన దేవుడైన యెహోవాను బట్టి, ఆ పరలోకమును బట్టి మనం ఆనందించాలంట. సొలొమోను చెప్తున్నాడు, అతని తండ్రి కూడా చెప్తున్నాడు, దావీదు కదా. దావీదు సంతానం నుంచి కదా ఈరోజు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చాడు, లోక రక్షకుడు, ప్రజలందరినీ కాపాడడానికి, పాపం రక్షించడానికి, దేశంలో రక్షణ అనుగ్రహించడానికి లోకానికి వచ్చాడు కదా. మరి ఆ ప్రభువే పరలోకం అన్నట్లుగా మనం చూస్తున్నాం అన్నమాట. ప్రకటన గ్రంథంలో కూడా ఒక మాట రాయబడింది. యోహాను భక్తుడు అంటున్నాడు. యోహాను చూడండి ఎంత చక్కగా మరి ఆ రాస్తున్నాడంటే ఆయన 14వ అధ్యాయం 13వ వచనంలో, అంతటా ఇప్పటి నుండి ప్రభునందు మృతి నొందు మృతులు ధన్యులని వ్రాయమని పరలోకం నుండి ఒక స్వరం చెప్పగా వింటిని అంటున్నాడు అనమాట ఆయన. పరలోకం నుండి చూడండి, ప్రభువునందు మృతి నొందు మృతులు ధన్యులని వ్రాయమని పరలోకం నుండి ఒక స్వరం చెప్పగా వింటిని అంటున్నాడు. నిజమే కదా, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోవును అని ఆత్మ చెప్పుచున్నాడు. Praise the Lord, హల్లెలూయా. ఈరోజు ఆత్మ చెప్పుతున్న మాట చెవుగల వాడు వినుగాక అని చెప్తుంది దేవుని లేఖనాలు. ఈ రోజు ఆత్మ చెప్తున్న మాట వింటున్నావా? ఆత్మ చెప్తుంది, పరలోకాన్ని బట్టి సంతోషించు, భూలోకంలో అన్ని సమస్తం వ్యర్థమే. చూడండి, వాళ్ళ ప్రయాసాలన్నీ కూడా విడిచిపెట్టి వాళ్ళు వాళ్ళ యొక్క ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు. చూడండి, ఈరోజు నువ్వు ప్రయాసములు మాని పరలోకం కొరకు మనము సంతోషించాలంట. పరలోకం ఉన్నటువంటి వాడిని బట్టి పరలోకంలో ఆస్తి మన అంతస్తులు సంపాదించుకోవాలి, ధనం సంపాదించుకోవాలి. అక్కడ చెమట కొట్టదు, పురుగులు ఉండవు, పురుగులు కొట్టవు, చేతులు పట్టదు. భూలోకంలో సమస్తం చేతులు పట్టిపోతుందని చెప్తుంది దేవుని లేఖనాలు. అయినా కూడా వ్యర్థమే అని మీ ప్రయాసములు మాని, చూడండి, ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు. ఈరోజు పరలోకంలో ఏమైతే ఉందో అది నువ్వు ఆనందించు. పరలోకం బట్టి ఆనందించినవంటే ఆ క్రియలు నీ వెంట వస్తాయి రేపు పరలోకానికి వెళ్ళేటప్పుడు. హల్లెలూయా. ఎంత చక్కని మాటలండి ఈరోజు ఈ వాగ్దానం. చూడండి, నువ్వు ఈరోజు దేన్ని బట్టి అతిశయపడుతున్నావు, దేన్ని బట్టి సంతోషిస్తున్నావు? భూలోకంలో ధనం సంపాదించి, ఒక ధనవంతుడు ధనం సంపాదించుకొని నేను తిందును త్రాగుదును ఇదంతా ఏం చేయాలని అనుకుంటున్నప్పుడు, ఒరే పిచ్చివాడా, దేవుడు నీ ప్రాణాన్ని రాత్రికాల సమయంలో నిన్ను అడుగుతున్నాడు అంటున్నాడు ఒక వ్యక్తి. అలాగ నువ్వు మరి ఉన్నదాన్ని బట్టి సంతోషిస్తున్నావేమో. భూలోకంలో మరి సంతోషించినవంటే పరలోకం మనం చేరలేం. కాబట్టి పరలోకం బట్టి సంతోషించు, నరులను బట్టి నువ్వు సంతోషించు. ఆనందమైనటువంటి నిన్ను ఈ దేశంలో దేవుడు మరి నడిపించాడు కదా, దాన్ని బట్టి సంతోషించి పరలోకం బట్టి సంతోషించు. దేవుని కొరకు పనిచేయి, సంతోషించు, ఆనందించమని దేవుని సొలొమోను ఎంత చక్కగా చెప్తున్నాడు ఈరోజు.
విను, విను, మరి ఆత్మ చెప్తున్న మాటలు చెవి గలవాడు వినుగాక. ఈరోజు వింటున్నావా? పరలోకం బట్టి నువ్వు సంతోషించు. దేవుడు ఈ భూలోకంలో నీకు సమస్తం ఇస్తాడు. ఆనందించే మాదిరిగా నిన్ను చేస్తాడు దేవుడు, సంతోషంగా చేస్తాడు. ఈరోజు బాధపడుతున్నావా? సంతోషించు. ఈరోజు నుంచి పరలోకం బట్టి సంతోషించు. సమస్తం భూలోకంలో పొందుకున్నట్లే ఆనందిస్తావు. ఆమేన్. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ప్రార్థన. ప్రభువా, మీకు స్తోత్రం, వందనాలు. ఈ మాటలు దీవించి, ఈ యొక్క నాయన వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో నాయన పరలోకం బట్టి సంతోషించే బిడ్డలుగా మీరు దీవించి ఆశీర్వదించమని, కృప చూపించమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్న పరలోకపు తండ్రి. ఆమేన్.